అంటే అట్లే పోతుంది. ఇప్పుడే ఇంకా తిని ఈడ కూర్చున్నాను. ఇంకా అంతలోకే పిల్లలు రాక్క రాక్క అంటూ కొంచెం ఆగండి అన్న కూడా ఉండక్క రాక్క తొందరగా మళ్ళీ అంటారు. ఇంకేం చేస్తావు, గబగబా వచ్చేస్తున్నాను. ఏమి వేయాలి బాబా?
నూడిల్స్.
నూడిల్సా?
మీ సార్ కూతురు రాలేదమ్మా?
మెక్కిజోಳ.
హాయ్ అండి, సరుకంతా అయిపోయింది. పోయి తీసుకొద్దామంటే అస్సలు కుదరలేదు. పోయి తీసుకొద్దామంటే దూరం అయిపోయింది. మళ్ళీ నుంచి ఆడికి పోయేసరికి చాలా ఇబ్బంది. ఈయన ఇంట్లో ఉంటాడంటే ఇంట్లో ఉన్నా కూడా ఆడికి పోతాడో ఏమో, ఎప్పుడు వస్తాడో ఏమో, అటు ఇటు తిరగడానికి సరిపోతాడు. అంగల్లో అయితే సరుకంతా అయిపోయింది. మళ్ళీ ఆదివారం ఆదివారం పిల్లలు ఇంట్లో ఉంటే ఇంట్లో పని సరిపోతుంది. ఏపా అప్పుడే పిల్లలు పాస్ బెల్ కొట్టిండ్రు. ఎంత తొందరగా అటు తిరిగి ఇటు వచ్చేసరికి టైం అయితే వెళ్ళిపోతుంది. చూడండి వస్తున్నా, ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు, సరిపోతుంది.